హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు షాపింగ్ మాల్లో దొరికే స్వీట్ కార్న్ మసాలా చాట్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ స్వీట్ కార్న్ మసాలా చాట్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్లో ఐదే ఐదు నిమిషాల్లో ఇలా చేసి అలా పెట్టేయచ్చు. అంత తొందరగా అయిపోతుంది. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసేయచ్చు. మన దగ్గర sweet corns ఉంటే సరిపోతుంది. ముందుగా స్వీట్ కార్న్స్ను ఒలిచి విత్తనాలు తీసేసుకుందాము. స్వీట్ కార్న్ విత్తనాలు ఒలిచేటప్పుడు వెనుక తొనకలు రాకుండా ఒలుచుకోవాలి. ఇప్పుడు ఒలుచుకున్న విత్తనాలను కడిగేసుకుందాము. ఇలా గిన్నెలో నీళ్లు పోసిన తర్వాత మొక్కజొన్న పీసులు ఉంటే పైకి తేలిపోతాయి. ఈ పీసులు లేకుండా తీసేసుకుందాము. స్వీట్ కార్న్స్ను ఉడికించుకోవడానికి గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె ఉంచి మీడియం ఫ్లేమ్లో స్వీట్ కార్న్స్ను ఉడికించుకోవాలి. ఇప్పుడు స్వీట్ కార్న్స్కు సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలలో స్వీట్ corns ఉడికిపోతాయి. చూడండి, స్వీట్ corns ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని స్వీట్ కార్న్స్ను తీసేసుకుందాము. ఇలా పూర్తిగా స్వీట్ కార్న్స్ను తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చూడండి కొద్దిగా సాల్ట్ను వేసుకుంటున్నాను. స్వీట్ corns ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఆచి గరం మసాలా పౌడర్ అర స్పూన్ వేసుకుంటున్నాను. అర స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకుంటున్నాను. రెండు స్వీట్ కార్న్స్కు రెడ్ చిల్లీ పౌడర్ అర స్పూన్ సరిపోతుంది. ఎక్కువగా చిల్లీ పౌడర్ వేసుకోవద్దు. ఇదే మన మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి వన్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇంకా స్వీట్ corns ఇంకా స్వీట్గా కమ్మగా ఉండాలి అనుకుంటే ఇంకో స్పూన్ నెయ్యిని వేసుకోవచ్చు. స్వీట్ corns వేడివేడిగా ఉంది కాబట్టి నేను నెయ్యిని కరిగించకుండానే వేసేసుకున్నాను. ఆ వేడి మీద కరిగిపోతుంది కాబట్టి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు.